ఇక చూస్తూనే ఉన్నాం. ఈ ప్రకృతి వైపరీత్యాలు ఉంటాయని చెప్పేసి గత గత నెల ఇరవై ఆరో తేదీన నేను కమిషనర్ గారికి, అలాగే శానిటేషన్ డిపార్ట్మెంట్ చెందినటువంటి ఉపేంద్ర గారికి, వీళ్ళందరికీ కూడా కాల్ చేయడం అయింది. ఉపేంద్ర గారు ఏంటన్నారంటే, కమిషనర్ చెప్తే కానీ మేము చేయం మేడం, ఆ, తీయం మేడం అని అన్నారు. అయితే కమిషనర్ గారికి కాల్ చేస్తే ఆయన ఏంటన్నారంటే, ఇంకా రిజల్ట్ రాలేదు కదా మేడం, రిజల్ట్ రానివ్వండి చూద్దాము. ఆ, ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా అతనికి కాల్ చేస్తే అతను ఏంటన్నారంటే, ఆ, మేడం ఆ, అవనివ్వండి, గవర్నమెంట్ ఫామ్ అవనివ్వండి చూద్దాం అని అన్నారు. అంటే నే- నేను అన్నాను, గవర్నమెంట్ ఫామ్ అయితే కానీ మన ప్రజల కోసం మన వాళ్ళ గురించి వాళ్ళ జాగ్రత్తలు తీసుకోమేంటండి, ప్రభుత్వంతో సంబంధం ఏంటుంది, కమిషనర్గా మీకంటూ ఒక ఎగ్జిక్యూషన్ పవర్ ఉంటుంది కాబట్టి ఇలాంటి చెట్ల వల్ల ఆ, ప్రమాదం జరుగుతుంది. ఇక్కడ ఎవరు మనుషులు లేరు కాబట్టి సరిపోయిందండి, ఎవరైనా మనుషులు ఉంటే వాళ్ళ ప్రాణానికి నష్టం వచ్చును. ఆ, ఈ రోజున ఈ ఈ- ఇవి బిలో కట్టేసి ఏదో రకంగా మనం ఏదో రకంగా మనం ఏదో డబ్బులు పెట్టి చేయించేస్తాం, కానీ మనిషి ప్రాణం అన్నది మనం తీసుకురాలేము. ఈ రోజు ఈ బైక్ ఇలా అయ్యింది, అగో నా కారు, ఆ ఆ కారు మీద కూడానే అలాగయింది. ఆ, ఇప్పుడు దీని నష్టపరిహారం ఎవరు ఇస్తారండి? ఇప్పుడు కౌ- కౌన్సిలర్స్ గా, ఒక వైస్ చైర్పర్సన్ గా ఆ, మేము అందరం కూడా ఉండి చెయ్యండి, మేము ఉన్నాం కదా చూసుకుంటా అన్నా కానీ ఆ ఎవరో రిప్రజెంటేషన్ ఇవ్వాలి, ఎవరో చేయాలి అన్నట్టు ఆధారపడకూడదు. ఎప్పుడు కూడా ఒక కాల్ తోని మన పనులు అయ్యేలాగా ఒక అడ్మినిస్ట్రేషన్ పవర్ అన్నది ఉండాలి. బ- అది జనంకి నష్టం అవుతుంది. ఈ చెట్టు ముందు నుంచి ఊగుతూనే ఉంది, అది చాలా పొడవైపోయింది. నేను అదే చెప్తూనే ఉన్నాను. ఆ రోజు ఈయన ముందే నేను కమిషనర్ కి కాల్ చేయడం అయింది. అయినా కానీ ఆయన అంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరించారు అన్నది నాకు ఆ, తెలియని విషయం. ఆ, కానీ ఈ తక్షణ చర్యలు తీసుకొని ఇవన్నీ ఇలాంటి చెట్లు ఏ ఉన్నా కానీ అన్ని కూడా తీపించాలి. అదే మొత్తం మున్సిపాలిటీ యావత్ మున్సిపాలిటీ మీద ఏవేవైతే చెట్లు ఇలా ఉన్నాయో అవన్నీ కూడా తీపించాలి. అది కౌన్సిల్లో పెట్టండి, మేము ఆమోదిస్తాము. కాబట్టి ప్రజల ఆ, ప్రజలందరి తరఫున మేము వచ్చాము, వాళ్ళ తరఫున మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, ప్రజల రక్షణ తీసుకోండి, దయించి ఎవరి ప్రాణాలకి ఎటువంటి హాని జరగకుండా చూడాలని మున్సిపాలిటీకి అలాగే ఇప్పుడున్న ప్రభుత్వంకి కోరుతున్నాం. ప్లీజ్ దయచేసి ఇలాంటి ఆ, చర్యలు ఏమున్నా కానీ తక్షణమే ఇమీడియట్ యాక్షన్ ఉండాలి, ప్రజల కోసం ఆలోచించండి. Thank you.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Vecha Santosh, M B B S, M S orthopaedics specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.